కార్యకర్తలకు ఇన్సూరెన్స్ కోసం అని చెప్పేసి ఒక్క రూపాయి కూడా అందుకు పెట్టినటువంటి దాఖలాలు మనం ఎక్కడా చూడలేదు అదేమంటే మేము ప్రచారం చేసుకొని గుప్తదానాలు చేస్తామని చెప్పి చెప్తున్నారు బట్ వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి యొక్క క్యారెక్టర్ అయినది మాకు తెలుసు ఆర్మీని సందర్శించడానికి వెళ్ళి ఆ రేంజ్ క్యాబ్ సందర్శించడానికి కూడా వెళ్ళి పక్కోళ్ళ జేబులో నుంచి ఐదు వందలు తీసి ఇచ్చినటువంటి వ్యక్తి కాబట్టి అట్లాంటి వ్యక్తి ప్రచారం కోరుకోవడం అని కానీ లేదంటే పెద్ద ఎత్తున కోట్ల రూపాయలు దాన ధర్మాలు చేస్తాడని కానివ్వండి మనం చెప్పుకోవడం నిజంగానే హాస్యాస్పదమైంది మేము ఆర్థిక బలం అనేది తక్కువ అని తప్ప మీరు ఆదాయం లేదు అలాగే ఫ్యామిలీ మెంబర్స్ ఎవరు ముఖ్యమంత్రులుగా చేసి లేరు కాబట్టి ప్రజల

రాజకీయ కొడుకులు అందరూ ముఖ్యమంత్రులు ఎందుకు గల మీరు రాజకీయ బలం ఆర్థిక బలం చాలా స్టోరీ చెప్పుకొచ్చారు కదా పదహారు నెలలు జైలుకు పంపించి ఆర్థిక మూలాలన్నీ దెబ్బ కొట్టి ఈడీ అటాచ్మెంట్ లో ఆస్తులున్నాయి

పవన్ కళ్యాణ్ ఏ వ్యాపారం చేశాడు ఒక్క సినిమా కూడా వంద కోట్లు దాట్లా ఆయనకిచ్చే రికేషన్ తక్కువ మీరు చెప్పినట్టు ఏ వ్యాపారాలు చేసి పవన్ కళ్యాణ్ రాజకీయ పార్టీ నడిపాడు లేదంటే ఇప్పుడు పిఠాపురంలో పొలాలు లేదంటే ఈ స్థలాలు అన్ని ఆనించుకున్నాడు వ్యాపారాలు అమ్మా ఏ వ్యాపారం చేశాడు చంద్రబాబు నాయుడు దగ్గర ఏదైనా స్పెషల్ వ్యాపారం చేశాడా చంద్రబాబు నాయుడు స్పెషల్ వ్యాపారం చేసుకున్నాడా పవన్ కళ్యాణ్ వ్యాపారం ఏందమ్మా ఒక నిమిషం ఒక నిమిషం వెంకటరెడ్డి గారు రాగండి ఒక నిమిషండి హాస్టల్ కూడా నెలకొచ్చి జీతంతో అధికారులు రంగాపరుల పది ఎకరాలు ఒక్క నిమిషం ఒక్క నిమిషం ఒకరిషో ఒక్క నిమిషం దాని అన్ని లెక్కలు తీద్దాం మళ్ళీ ఒక డిబేట్ పెడతాం దాని మీద ఎవరి డబ్బులు ఎలా వచ్చాయి ఎవరికి అని అంత మాటలు దాన్ని కూడా తిద్దాము ఇప్పుడు అది కాదు కదా కాన్సెప్ట్ మాట్లాడి రాయపట్ గారు ఇప్పుడు ఇందాక మాట్లాడుతూ రాయపట్ అన్న గారు ఇందాక వెంకటరెడ్డి గారు మాట్లాడుతూ వైసీపీ పార్టీ వైసీపీ పార్టీ ఏర్పాటు సమయంలో సోనియా గాంధీ ఇబ్బంది పెట్టేటువంటి క్రమంలో రాయపాటి అన్నగారు రాజకీయాల్లో లేరు అదే బ్లాక్ టికెట్లు అని చెప్పేసి ఏదో ఒక మాట అన్నారు వెంకటరెడ్డి గారు దాని సంబంధం చెప్పండి ఏంటి అసలు ఆ ఇష్యూ ఏంటి అసలు ఏం బ్లాక్ టికెట్లు సార్ ఆయన ఏమన్నా బాత్రూమ్ కడ కూర్చుకొని వచ్చే పోయి వాళ్ళు టికెట్లు చూపుకుంటా ఉంటే నేను సినిమా చూడడానికి లేవని గానీ వచ్చాను నేనే లేనప్పుడు నేను టికెట్లు లేనప్పటికీ

రాయి రాయి పాడర్ గారు చిల్లర మాటల ఏది మీరు మాట్లాడే భాషతో పోలితే నేను

తీసుకోండి మైలిని తెలుసు చెప్పులు తీసుకొని కొట్టా పేకర్ విసిద్ధం పెద్ద వెనక తీసుకోవడానికి

ఒక మహిళ మాట్లాడే విధంగా మీరు ఎవరో మాట్లాడారా ఒకసారి మీడియా మాత్రం అర్థం కాలని అలా సాంప్రదాయంగా మాట్లాడదు చెప్పండి మీరే మీ జగన్ మోడీ బీబం మర్చిపోయారా తెలుగుదేశం వాళ్ళు ఆపాయా

సబ్జెక్ట్ పక్క వెళ్ళిపోతున్న సబ్జెక్ట్ మాటంటే బ్లాక్ టీల్ గురించి మాట్లాడుతా మాది గురించి నాకు అర్థం కలదు ఆడవాళ్ళ గురించి బ్లాక్ టీల్ గురించి మాట్లాడుతు నాకు అర్థం కలయిలే సబ్జెక్ట్ లో ఏం సబ్జెక్ట్ మాట్లాడండి మీరు చెప్పండి మీరే ఫ్యాబిరి గారు మీరు మాట్లాడండి మాట్లాడతారు ఆడవాళ్ళు పాపుతారు టెవల్ అంతా నేను కోరుకున్నా అంటు నాకు అర్థం కలయి ఇది మీ సాంప్రదాయం ఇది గౌరవం మీరు గౌరవ చెప్పండి చెప్పండి అరకు చెప్పండి సార్ ఇప్పుడు పార్టీ వైసీపీ పార్టీ అధికారం కోల్పోయాక వెంకటరెడ్డి అన్నకే ఆర్థిక ఆదాయం లేక వాళ్ళ కుటుంబ సభ్యులు ఏమైనా ఫ్యామిలీని ఆదుకోవడానికి వాళ్ళ ఇంట్లో ఆడవాళ్ళు ఏమన్నా వెళ్ళి బ్లాక్ టికెట్లు అమ్ముతుంటే తోడుగా వెంకటరెడ్డి అని వెళ్తున్నాడు ఏమన్నా మాట్లాడితే చాలా మాట్లాడాల్సి వస్తుంది మీరు మాట్లాడిన బాధ్యత

మీ కార్యకర్తల్ని మా కార్యకర్తలని అదేవిధంగా ఏదో కొత్తగా వస్తున్న పెద్ద కొత్త లీడర్లని న్యూ నాయకత్వాన్ని ఇవ్వడం కోసం మేము రాజకీయ తరలి పెడుతున్నాం రాజకీయ రాజకీయ తరాల శిక్షణ శిబ్రాలు చెప్తున్నాం అంటే పార్టీలో కొత్త నాయకత్వాన్ని ప్రజల కోసం ఎలా పనిచేయాలపై శిక్షణ ఇవ్వడం కోసం తయారు చేసుకున్నాం అలా ఏమంటే ప్లేనరీ జరిగినట్టు సంక్షేమం చేసుకుంటే మహానాడులో మా కొత్త నాయకత్వం వస్తుంది పాత నాయకత్వం గౌరవప్రదంగా వెళ్తున్నారు కాబట్టి మీ ఈ మహానాడు అనేది ఒక చారిత్రాత్మక ఘట్టం మాకు మా మహానాడు పండగలు జరుపుకుంటాం అటువంటి సంప్రదాయాలు ఇతర పార్టీలు పెట్టుకుంటే బాగుంటుందని మీరు సూచన చేయగల గానీ మా పార్టీలో ఈ రోజు ఏ సమస్య వచ్చినా ఏ కష్టం వచ్చినా టోల్ పిల్లర్ నంబర్ ఉంది ఆ నెంబర్ ఫోన్ చేసి కష్టం అంటే చదువు రాకపోతే ఫీజులు కట్టపోతే కూడా ఫీజులు కడతారు బయట బయట వచ్చిలే కాదు సార్ ఇప్పుడు వేరే దేశంలో వచ్చి మాకు కష్టం ఉంది మీరు రాలేకపోతున్నా లోకేష్ గారు ఉన్నారు దాదాపు కొన్ని వందల కోట్ల రూపాయలు ఎన్టీఆర్ ట్రస్టు మన ఎన్టీఆర్ క్యాన్సర్ హాస్పిటల్లో అందుకే ఎన్టీఆర్ స్కూలు నిర్వహణ సంబంధించి ఖర్చు పెడుతున్నాం అన్నాక నిర్వర్తిస్తున్నాం మా పార్టీ కార్యకర్తలకి భరోసా నమ్మకం కాన్ఫిడెన్స్ ఇస్తున్నాం ఎందుకంటే మాకు మాతో ఉంటున్నారు మాతో కంటిన్యూకి మా జెండా మోస్తున్నారు మా పార్టీ కార్యకలాపాలలో కూడా ఒక్కరైపోతున్నారు ఫ్యామిలీ మెంబర్స్ కాబట్టి ప్రతి నిత్యం కూడా కంటికి రెప్పలాగా కాపాడుతున్న కార్యకర్తలు మాకున్నారు కాబట్టి మేము అలా చూసుకోవాలి వాళ్ళు అలా చూసుకుంటేనే పార్టీ అంతేగాని జెండా పోసిన తర్వాత ఎలక్షన్ అయిపోయిన తర్వాత మాకు సంబంధం లేదు మాకు సంబంధం మీద మా తెలియదు మా సంబంధం అని చెప్పి ఆలోచన రాకూడదు ఆ విధంగా రాకూడదు కాబట్టి ప్రతి రెండేళ్ళు కోసాడు మహాడు చెప్తాం అదేవిధంగా జనసేన కూడా దాబాదం జరుగుతోంది సాంప్రదాయాన్ని గౌరవించే విధంగా ముందుకెళ్లాలి రేపు కూడా జనసేన మంచి పార్టీ అభివృద్ధి కార్యక్రమాలకు కార్యకర్తలు తయారు చేసుకొని రాష్ట్రానికి దేశానికి ఆదర్శమైన పార్టీకి అభివృద్ధి చెందాలని కోరుకుంటున్నాం అదేవిధంగా రాజకీయ పార్టీలన్నీ అన్ని కూడా మహానాడు అని కానీ లేనరీ కావచ్చు ఏదో ఏ పేరు ఏదైనా సరే వాళ్ళకు ఒక కార్యకర్తలు భరోసా నమ్మకం కోసం ఈ మహాన నివృత్తులు అదేవిధంగా పార్టీని కాపాడుకోవాలంటే పార్టీ శాఖలను కాపాడుకోవాలంటే పార్టీ కార్యకర్తలు కాపాడుకోవాలంటే మహిళా రంగాన్ని కాపాడుకోవాలంటే వాళ్ళకు ఒక నమ్మకాన్ని కల్పించాలి కాబట్టి నిత్యం వాళ్ళ కంటికి రెప్పాలి కాపాడుకోవాల్సిన ప్రాంతం మాకు కాబట్టి ఈ రోజు బాబు గారు గాని లోకేష్ గారు గాని ట్రస్ట్ ద్వారా వాళ్ళు ప్రవేశపెట్టి భువనేశ్వరం కూడా మహిళలు మహిళలకు కూడా భరోసా ఇస్తున్నారు ప్రతి సంక్షేమ కార్యక్రమం ఇదే కాకుండా సార్ విలేజ్ లో అయితే నీళ్ల కోసం